రైలు పట్టాల మధ్య అక్కడక్కడ వి ఆకారంలో రైలు పట్టాలు ఉంటాయి. ఇవి రెండు పట్టాల మధ్య ఉంటాయి. ఇలా ఎందుకు ఉంటాయో చాలా మందికి తెలియదు. రైల్వే ట్రాక్ మధ్య వి ఆకారంలో రైలు పట్టాలు మూడు చోట్ల ఉంటాయి. రైళ్లు మలుపులు తిరిగే చోట, లైన్ క్రాసింగ్ జరిగే చోట, బ్రిడ్జిల పైన రెండు పట్టాల మధ్య వి ఆకారంలో రైలు పట్టాలు ఉంటాయి. ఇవి చాలా కీలకమైనవి. వీటి వల్లనే మలుపులు, క్రాసింగ్స్, బ్రిడ్జిల పైన రైళ్లు పట్టాలు తప్పవు. వి ఆకారంలో రైలు పట్టాలు అసలు పట్టాలకు బలాన్ని చేకూరుస్తాయి. రెండు పట్టాల మధ్య వి ఆకారంలో రైలు పట్టాలు పట్టాలు తప్పకుండా కాపాడుతాయి. బ్రిడ్జిలపై అయితే రైళ్ల బరువుని భరిస్తాయి. బ్రిడ్జిలకు ఇబ్బంది లేకుండా చూస్తాయి. బ్రిడ్జిలపై రైళ్లు పోయేటప్పుడు వచ్చే ప్రకంపనల నుంచి ప్రమాదాలు జరగకుండా నివారిస్తాయి. అందువల్లనే కీలక ప్రాంతాల్లో రెండు రైలు పట్టాల మధ్య వి ఆకారంలో రైలు పట్టాలు ఉంటాయి.